గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి దగ్గర దేవాదాయ శాఖకు సంబంధించినటువంటి సమీక్ష నిర్వహించడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు, వారి కార్యాలయ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, అలాగే శాఖ మంత్రిగా నేను, మా సెక్రటరీ, అలాగే దేవాదాయ శాఖ కమిషనర్, ఇతర అధికారులందరూ కలిసి సమీక్షలో పాల్గొన్నాం. ముఖ్యమంత్రి గారు మొదటి నుంచి ఒకటే చెప్తూ వచ్చారు, దేవాదాయ శాఖ మనం దీన్ని పవిత్రమైనటువంటి గుర్తింపు తీసుకురావాలి. అన్ని ఆలయాల్లో కూడా ఆలయ ఆ ఆలయాల్లో ఉన్నటువంటి స్వామివార్లకు కానీ అమ్మవార్లకు కానీ వైభవోపేతంగా అక్కడ కార్యక్రమాలు నిర్వహించబడాలి. వారి పూజాది కార్యక్రమాలన్నీ ఆగమ పండితుల యొక్క ఆధ్వర్యంలోనే జరగాలి. ఇందులో ప్రభుత్వ అధికారుల ప్రమేయం ఉండకూడదని వారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. దాన్ని మార్పు చేసుకుంటూ వచ్చాం. ఎక్కడ ఏదైనా సరే ఒక ముహూర్తం నిర్ణయించాలన్నా, ఒక బ్రహ్మోత్సవాలు జరగాలన్నా, ఒక రథోత్సవం, ఒక కళ్యాణోత్సవం జరగాలన్నా ఆగమ శాస్త్రం ప్రకారం అక్కడ ఉన్నటువంటి పండితుల యొక్క నిర్ధారణతోనే ఈ కార్యక్రమాలన్నీ దేవాదాయ శాఖ ఇవాళ నిర్వహిస్తుంది. కలిసి ఎక్కడా లేవు. శక్తిపీఠాలు వేరుగా ఉన్నాయి. అలాగే శివలింగం మరి అద్భుతమైనటువంటి స్వయంభూ లింగం ఉండేది ఒక్క శ్రీశైలంలో. జ్యోతిర్లింగాలు శక్తిపీఠాలు కలిసినటువంటి ప్రాంతం శ్రీశైలం. శ్రీశైలం చాలా పవిత్రమైనటువంటి ప్రాంతంగా దాన్ని ఇంకా ఎక్కువ మందికి ఉపయోగపడే విధంగా శైవ భక్తులు ఎక్కువగా వచ్చి, అమ్మవారి భక్తులు ఆ ప్రాంతానికి ఎక్కువ వచ్చి, ఈ ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే కాదు, అన్ని రాష్ట్రాల్లో, ముఖ్యంగా కర్ణాటక, తెలంగాణ, మహారాష్ట్ర ఇలాంటి అన్ని రాష్ట్రాల నుంచి కూడా జ్యోతిర్లింగ క్షేత్రం, శక్తిపీఠం కలిగినటువంటి ఏకైక క్షేత్రంగా దీన్ని అద్భుతమైన క్షేత్రంగా నిర్మి నిర్మాణం చేయాలి, దీనికి ఒక ప్రణాళికను తయారు చేయాలి అనేది ముఖ్యమంత్రి గారి ఆలోచన. వారి ఆలోచన మేరకు మరి శ్రీశైల క్షేత్రాన్ని మరి ఎక్కువ దీనిలో మనం దీన్ని పెద్దగా చేసే ప్రయత్నంలో భూ సౌకర్యం కొంత తక్కువ ఉంది కాబట్టి భూమిని కూడా అటు దేవాదాయ శాఖ, అటవీ శాఖ మధ్యలో ఉన్నటువంటి సమస్యను పరిష్కరించడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు త్వరలోనే ఒక సమావేశం పెట్టి దీన్ని ఒక ఆలోచన చేసి నిర్ణయం చేద్దామని చెప్పారు. శ్రీశైలానికి సంబంధించి ఒక అతి గొప్ప అద్భుతమైన శ్రీశైల ప్రాజెక్టుని తయారు చేయాలనేది ముఖ్యమంత్రి గారి యొక్క కల. ఆ కళని నెరవేర్చడానికి కొంత భూమి అవసరమవుతుంది. ఆ భూమి దేవాదాయ శాఖలో ఉందని మేమంటున్నాం, ఫారెస్ట్కి చెందిన భూమి ఇది అని చెప్పి ఫారెస్ట్ అధికారులు అంటున్నారు. కాబట్టి ఈ భూమి యొక్క వివరాలన్నింటినీ కూడా సేకరించి గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర త్వరలోనే ఒక సమావేశం పెట్టుకోబోతున్నాం. ఆ సమావేశానికి ముఖ్యమంత్రి గారు అధ్యక్షత వహిస్తే ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, వారి అధికారులు, దేవాదాయ శాఖ నుంచి మరి మంత్రిగా నేను, మా అధికారులు, టూరిజం పర్యాటక శాఖ నుంచి ఆ మంత్రి గారు, అధికారులు అందరం ముఖ్యమంత్రి గారి సమావేశంలో పాల్గొని ముఖ్యమంత్రి గారు ఇచ్చేటువంటి ఆదేశాలను అమలు చేయడానికి శ్రీశైల క్షేత్రాన్ని పుణ్యక్షేత్రమే కాదు, మహా అద్భుతమైనటువంటి క్షేత్రంగా తీర్చిదిద్దడానికి అటు జ్యోతిర్లింగం ఇటు శక్తిపీఠం రెండూ కలిపినటువంటి ఒకే ప్రాంగణంలో ఉన్నటువంటిది భారతదేశంలో ఎక్కడైనా ఏదైనా ఉంది అంటే కృష్ణానది పరివాహక ప్రాంతంలో ఉన్న శ్రీశైల మల్లికార్జున స్వామి భ్రమరాంబికా దేవుల యొక్క ఆలయం ఒక్కటే. మనకి రాష్ట్రంలో ఉన్నటువంటి ఆలయాల్లో నాలుగు రకాల ఆలయాలు ఉన్నాయి. కొన్ని సిక్స్ ఏ కేటగిరీలో ఉంటాయి, కొన్ని సిక్స్ బి కేటగిరీలో ఉంటాయి, కొన్ని సిక్స్ సి కేటగిరీలో ఉంటాయి, కొన్ని ఐదు లక్షలకు లోపల ఆదాయం కలిగినటువంటి ఆలయాలు ఉంటాయి. ఈ సిక్స్ ఏలో ఉన్నటువంటి కేటగిరీ ఆలయాలు దాదాపుగా నూట అరవై తొమ్మిది ఆలయాలు ఉన్నాయి. ఈ నూట అరవై తొమ్మిది ఆలయాల్లో ఆలయాల్లో ఉన్నటువంటి ఆదాయ వనరులను బట్టి అక్కడ ఒక కార్యక్రమాల్ని వాళ్ళకి వాళ్ళు ఆ కమిటీ సభ్యులు నిర్దేశించుకొని పనిచేయడం జరుగుతుంది. ఈ సందర్భంలో ముఖ్యమంత్రి గారు వారు ఇచ్చినటువంటి సలహా అనుకోండి, లేకుంటే వారు ఇచ్చినటువంటి ఆదేశం, నూట అరవై తొమ్మిది ఆలయాల్లో కొంచెం ఆదాయ వనరులు బాగా ఉన్నటువంటి ఆలయాలు ఇరవై రెండు ఆలయాలు ఉన్నాయి. ఈ ఇరవై రెండు ఆలయాల్లో ఫేజ్ వన్లో తీసుకొని ప్రభుత్వ ఆదేశాలను తూచా తప్పకుండా ఈ ఇరవై రెండు ఆలయాల్లో కూడా జరపాలి అనేది ముఖ్యమంత్రి గారి ఆదేశం. మేము ఇప్పుడు అన్ని ఆలయాల నుంచి ఆలయ అధికారుల దగ్గర నుంచి సమాచారం తెప్పిస్తున్నాం. త్వరలోనే వాటన్నిటిని కూడా అమలు చేయడానికి ఈ ఏడు ఆలయాలతో కలుపుకొని మరొక పదహారు ఆలయాల్లో ఇరవై రెండు ఆలయాలను మొదటి విడతగా తీసుకొని అన్నప్రసాద కైంకర్యం మరి భక్తులకి వచ్చిన వాళ్ళందరూ కూడా చేయడానికి, ప్రతినిత్యం చేయడానికి ఏర్పాటు చేస్తున్నాం. అయితే కొన్ని ఆలయాలు ఉన్నాయి మాకు ఇప్పటికీ. ఆ ఆలయాల్లో ఒక్కరోజు మాత్రమే ఆలయం తీస్తారు, కొన్ని రెండు రోజులు మాత్రమే తీస్తారు వారాన్ని. ఇప్పుడు కందుకూరులో ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి ఆలయం మాలకొండ, మాలకొండ శనివారం ఒక్కరోజే తీస్తారు, ఆలయమే తెరవరు. ఆ ఒక్కరోజు కూడా వచ్చిన వారందరికీ ఇప్పటికే అన్నప్రసాదం ఒకటి పెడుతున్నారు. మధ్యాహ్నం అన్నప్రసాదం లాంఛనంగా కాకుండా ఒక ప్రత్యేకతతో ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచన ఉంది. అలాగే కొన్ని దగ్గరలో రెండు రోజులు మాత్రమే తీస్తారు. రెండు రోజులైనా పరిశుభ్రమైన వాతావరణంలో ఈ అన్నప్రసాదాలు పెట్టాలనేటువంటిది ఇవాళ ముఖ్యమంత్రి గారి ఆలోచన, వారి ఇచ్చినటువంటి ఆదేశం. ఆంధ్రప్రదేశ్లో అది జ్యోతిర్లింగ క్షేత్రాలు కానీ, శక్తిపీఠాలు కానీ, వెంకటేశ్వర స్వామి ఆలయాలు కానీ, అలాగే శైవ క్షేత్రాలు, ఇలాంటివన్నీ కూడా నరసింహ క్షేత్రాలు, నవనరసింహ క్షేత్రాల్లో అనేక క్షేత్రాలు మన రాష్ట్రంలోనే ఉన్నాయి. వీటన్నిటినీ కూడా అభివృద్ధి చేయాలన్న సంకల్పం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇటీవలే మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇచ్చిన ఆదేశాల మేరకు మేము ఇప్పటికే పనులు ప్రారంభించాం. మొన్న సమావేశ వివరాలు కూడా ముఖ్యమంత్రి గారికి పంపించాం. వారి దగ్గర నుంచి అనుమతి రాగానే పనులు కూడా ప్రారంభిస్తామని ఈ సందర్భంగా మీ ద్వారా ఈ విషయాలన్నీ కూడా తెలియజేస్తాము. ఆలయ పరిసరాలన్నీ కూడా పూర్తి స్థాయిలో అక్కడ శానిటేషన్లో కానీ, పరిశుభ్రమైన వాతావరణాన్ని నెలకొల్పడంలో కానీ వచ్చిన భక్తులు ఈ పరిసరాలు బాగున్నాయి, పరిస్థితులు బాగున్నాయి, ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేదు, మురుగు లేదు, మంచి వాతావరణం ఉందని భక్తులు వాళ్ళకు వాళ్ళే ఫీల్ అయి ఆ ఆలయంలో కాసేపు సేద తీరేదానికి కూడా వెసులుబాటు ఉండాలని చెప్పి ఆదేశించారు. ప్రసాదం అనేటువంటిది ఒక ప్రత్యేకత. ఆలయాల్లో ప్రతి ఆలయంలో వచ్చే భక్తులకి అన్నప్రసాదం పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయాలనేటువంటిది ఫేజ్ వన్ కార్యక్రమంలో ఇవాళ తీసుకుంటున్నాం. ఈ ఫేజ్ వన్ కార్యక్రమంలో అన్నప్రసాదంతో శానిటేషన్, అలాగే మ్యాన్ పవర్, అలాగే సెక్యూరిటీ, ఇవి మూడు కూడా టెండర్స్ పిలుస్తున్నాం. ఇప్పుడు టెండర్స్ ఆల్రెడీ ఫ్లోట్ చేయడం జరిగింది. పెద్ద పెద్ద కంపెనీలు వస్తున్నాయి. మంచి కంపెనీలను ఆహ్వానించి శానిటరీ బ్యూటిఫికేషన్ కానీ, శానిటరీ ఏర్పాట్లు కానీ, అలాగే ఆలయాల్లో మ్యాన్ పవర్, ఆ ఆలయంలో పనిచేసేటువంటి సిబ్బంది వాళ్ళకు కూడా ఒక క్రమ పద్ధతిలో పనిచేయడానికి, అలాగే సెక్యూరిటీ కూడా, ఈ సీసీ కెమెరాలు, సెక్యూరిటీ ఆపరేషన్ చేసేటువంటి వ్యక్తులు కూడా మరి భక్తులకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, ఆలయాల్లో ఎలాంటి ఘర్షణ వాతావరణం కానీ, దొంగతనాలు కానీ, మరొక రకమైన ఇబ్బందులు కానీ కలగకుండా సెక్యూరిటీ కూడా పనిచేసే విధంగా సెక్యూరిటీ టెండర్స్ని కూడా, సెంట్రలైజ్డ్ సెక్యూరిటీ టెండర్స్ని పిలుస్తున్నాం. ఆ విధంగా టెండర్లు త్వరలోనే పూర్తి చేసి వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. సీసీ కెమెరాలు పెట్టాలని, సీసీ కెమెరాలన్నీ కూడా ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తూ రాష్ట్ర కమిషనరేట్కి ఆ సీసీ కెమెరాల యొక్క కనెక్టివిటీ ఉండాలి. ఎప్పుడు ఏ సందర్భంలో అయినా సరే అది కమిషనరేట్ కానీ లేదా రాష్ట్ర ప్రభుత్వంలో ఆర్టీజీఎస్ డిపార్ట్మెంట్ కానీ పర్యవేక్షించే అవకాశం ఉండాలి. ఆ విధంగా సీసీ కెమెరాలను ఏర్పాటు చేయమని, మానిటరింగ్ సిస్టమ్ పెట్టమని ఒకటి ఇప్పటికే ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. దానికి తగ్గట్టుగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం కూడా జరుగుతుంది. మాకు కూడా ఏ ఆలయంలో ఎలా చేస్తున్నారనే వివరం తీసుకున్నాక దీనికి ఒక స్టాండర్డ్ ఆపరేషన్ ప్రొసీజర్, ఎస్ఓపి అంటారు, ఒక స్టాండర్డ్ ఆపరేషన్ ప్రొసీజర్ని మేము ఇరవై రెండు ఇరవై మూడు ఆలయాలకు ఇచ్చి వాళ్ళకి వనరులు ఉన్నంత వరకు వాళ్ళ వనరులు ఖర్చు పెట్టడం, ఒకవేళ వనరులు తగ్గితే ఎక్కడైనా దాన్ని ప్రభుత్వం ఏ విధంగా సబ్సిడైజ్ చేస్తుందో ఆ వివరాలు కూడా చూడటానికి ఇవాళ ఆదేశాలు ఇచ్చి పనులు చేస్తూ ఉన్నాం. వచ్చినటువంటి ఆదేశం ప్రతి ఆలయంలో కూడా ఆలయం ఉదయాన్నే తలుపులు తీసిన మొదలు స్వామివారి సేవలు ప్రారంభమయ్యే టైంకి కనీసం రెండు గంటల సమయం ఓంకారనాదం ఆలయ పరిసర ప్రాంతాల్లో ఓంకారనాదంతో స్వామివారి యొక్క అక్కడ ఉన్నటువంటి స్వామివారి యొక్క మంత్రోచ్చారణ, అమ్మవారి యొక్క మంచో మంత్రోచ్చారణ ఇవే మైకుల్లో వినపడాలి. ప్రతి ఆలయ ప్రాంగణంలో ఇది జరగాలి. ఆలయానికి దగ్గరలో వచ్చేటువంటి భక్తులందరికీ ఒక విధమైనటువంటి ఆధ్యాత్మికత భక్తిభావంతో లోపలికి రావాలి అని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఆ విధంగా పనులు చేస్తున్నామనేటువంటి విషయం ముఖ్యమంత్రి గారికి చెప్పడం జరిగింది.
అన్నప్రసాద ఆలయాల్లో ఇప్పటికే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రకమైన అన్నప్రసాదం పెడుతున్నారు. ఆ అన్నప్రసాదాలతో పాటు ప్రతినిత్యం ఆలయాల్లో మధ్యాహ్నం అన్నప్రసాదం పూర్తి స్థాయిలో పెట్టాలి. దానికి ఒక మెనూ తయారు చేయాలి. ఉన్నటువంటి మనం భోజనం సౌకర్యం ఏర్పాటు చేసే భోజనశాల కూడా పరిశుభ్రమైన వాతావరణం ఉండాలి. వాడేటువంటి పాత్ర సామాన్ అంతా కూడా పరిశుభ్రంగా మంచి పాత్ర సామాను తీసుకోవాలి. క్వాలిటీలో ఏ క్వాలిటీ, ఏ గ్రేడ్ ఉండేటువంటి క్వాలిటీ దినసరి వస్తువులని, సరుకులని మనం కొనుగోలు చేసి ప్రసాదం, అన్నప్రసాదం వచ్చిన వాళ్ళకి లేదనకుండా పెట్టాలి అనేది ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశం. ఆ వివరాలన్నీ కూడా సేకరిస్తున్నాం. త్వరలో వివరాలన్నీ వచ్చాక ఈ ఆలయాల్లో ప్రధానంగా ఇవాళ ఏడు ఆలయాల్లో, తిరుమల తిరుపతి తప్పిస్తే ఏడు ఆలయాల్లో అన్నప్రసాదం ప్రతినిత్యం జరుగుతుంది జరుగుతుంది. రోజువారీగా ఎంత ఖర్చు అవుతుంది, నెలకు ఎంతమంది వాళ్ళకి అన్నప్రసాదం, ఉచిత అన్నప్రసాదం పెడుతున్నాం, సంవత్సరానికి దానికి అయ్యే ఖర్చు ఏంటి, ఈ వివరాలన్నీ కూడా ఈ ఏడు ఆలయాల్లో, మిగిలినటువంటి పదహారు ఆలయాల్లో కూడా తీసుకోవడానికి ఆదేశాలు ఇచ్చాం. త్వరితగతిన ఆ ఆ యొక్క వివరాలు రాగానే దీని మీద ఒక సమగ్రమైనటువంటి రూపకల్పన చేసి అన్నప్రసాదం ప్రతినిత్యం ఎంతమంది వచ్చినా లేదనకుండా కాదనకుండా పరిశుభ్రమైనటువంటి భోజనశాలల్లో, శుభ్రమైనటువంటి వాతావరణంలో, వంట వార్పులు కూడా పరిశుభ్రంగా ఉండి చేసేటువంటి వ్యక్తులు కూడా పరిశుభ్రంగా ఉండాలి. వాళ్ళందరూ కూడా మాస్కులు ధరించాలి, ఏప్రాన్ ధరించాలి, అలాగే గ్లౌజులు ధరించాలి, హెడ్ కవర్స్ ధరించాలి. వీటన్నిటితోటి భోజనం వసతి ఏర్పాటు చేయాలి.